Welcome to Star nine News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగర్ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయ సముదాయం నందు మండల వ్యవసాయ అధికారి హేమలత ఆధ్వర్యంలో టీడీపీ మండల అధ్యక్షులు చెంగల్రా యాదవ్ సమక్షంలో అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు ప్రభుత్వ మరియు ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్. రైతులందరికీ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి దఫాల వారీగా ఇరవై వేలు అందించింది కూటమి ప్రభుత్వం. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు రైతులకు అందించడం జరిగింది. గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో మూడు వేల ఆరు వందల నలభై ఏడు మంది రైతులకు ఇరవై నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల అరవై మూడు వేల రూపాయల నియోజకవర్గానికి అందించడం జరిగింది. రైతులు ప్రతి ఒక్కరికి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని స్థానిక ఎమ్మెల్యే తెలిపారు. రైతులు మామిడి పంటపై మాత్రమే ఆధారపడకుండా ఇతరత్ర పంటలపై మొగ్గు చూపాలన్నారు. చిత్తశుద్ధితో తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ఉంది. గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో మరో షుగర్ ఫ్యాక్టరీ, జ్యూస్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు నాయకులు, రైతులు సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆరు మండలాలకు చెందిన వ్యవసాయ అధికారులు వనిత, ఢిల్లీ బాబు, భవానీ, సుధాకర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
నుంచి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే ఒక సామెత ఉన్నది, జై కిసాన్, జై జవాన్, జై భారత్. జై కిసాన్ అంటే రాష్ట్రంలో ఉండే ప్రతి, దేశంలో ఉండే ప్రతి మనిషికి ఆహారము సంపాదించి ఉత్పత్తి చేసే రైతు, అతన్ని కిసాన్ అంటారు. జై జవాన్ అంటే మన దేశాన్ని.
రైతులు ఎలా సఫర్ అయినారు తెలుసు. దానికి చిత్తశుద్ధిగా ప్రభుత్వం రెస్పాండ్ అయింది. సుమారు మూడు వందల యాభై కోట్లు ఇమ్మీడియట్గా రిలీజ్ చేయడం జరిగింది సబ్సిడీ కింద. అదేవిధంగా మేమేమనుకుంటున్నామంటే ఇంకొక షుగర్ ఫ్యాక్టరీ కూడా ఇక్కడ పెడితే మన రైతులకి చాలా మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఇంకొక జ్యూస్ ఫ్యాక్టరీ పెడితే కూడా మనకు చాలా మంచిగా ఉంటుంది. నేను దాన్ని కూడా మాట్లాడుతున్నాను. ఖచ్చితంగా ఈ నాలుగు సంవత్సరాల్లో గట్టిగా ప్రయత్నించి ఒక షుగర్ ఫ్యాక్టరీ, ఒక పల్ప్ ఫ్యాక్టరీ పెడితే మన రైతులకు అందరికి కూడా బాగా యూస్ఫుల్గా ఉంటుంది నేను ఆలోచిస్తున్నాను. మీరందరూ కూడా నాతో కోఆపరేట్ చేస్తే ఖచ్చితంగా ఇది సాధ్యం. సో కాబట్టి విమర్శలు చేసేది చాలా ఈజీ, ఎవరైనా మైక్ పెట్టుకొని మాట్లాడేయచ్చు, పని చేయడం అంత ఈజీ కాదు. సో ప్రతి ఒక్కరూ మీరు నిజంగా పని చేస్తే మన మండలాన్ని, మన నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి బాటలో పెట్ట పెట్టవచ్చని నాకు గట్టిగా నమ్ముతున్నాను. అందుకు సీనియర్ లీడర్ అందరూ కూడా కోఆపరేట్ చేస్తే బ్రహ్మాండంగా మనం పని చేసుకొని ముందుకెళ్ళొచ్చు. అదేవిధంగా చూసారంటే వెయ్యి ఎకరాల్లో పాలీ హౌస్కి నేను ఆల్రెడీ మాట్లాడాను. ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ చేయమని ఆల్రెడీ కలెక్టర్ దగ్గర ఇచ్చాను, అది కూడా ప్రాసెస్లో ఉంది. అదేవిధంగా కరోనాలో ఉన్నప్పుడు మన ఆదుకునింది కోవాక్సిన్. దాన్ని ప్రొడ్యూస్ చేసింది ఎవరో కాదు, మన పక్కన తిరుత్తణిలో ఉండే తిరుత్తణిలో ఒక చిన్న విలేజ్లో పుట్టిన డాక్టర్ కృష్ణ గారు. అతను ఇప్పుడు హైదరాబాదులో జీనోమ్ వ్యాలీ అని పెట్టి అక్కడే ఆయన కోవాక్సిన్ ప్రొడ్యూస్ చేశాడు. ఎన్నో వేల మంది ప్రాణాలను కాపాడింది. అతను లాస్ట్ ఐదు నెలలుగా నేను చేజ్ చేస్తున్నాను, మాట్లాడుతున్నాను, కంటిన్యూస్గా మాట్లాడుతున్నప్పుడు నేను ఆంధ్రాలో మాత్రం ఏది కూడా ఇన్వెస్ట్ చేయలేదు, అన్ని రాష్ట్రాల్లో ఇన్వెస్ట్ చేశాను, ఆంధ్రాలో రావడానికి నాకు భయంగా ఉంది. పోయిన గవర్నమెంట్ చూసినప్పుడు మాకు భయపడిపోయి మేము రాలేకుండా పోయినాము. మీరు కంటిన్యూస్గా ఐదు నెలలు నన్ను కాల్ చేసి నన్ను కంటిన్యూస్గా చేజ్ చేస్తున్నారు కాబట్టి మీకోసం నేను వస్తాను, జీనోమ్ వ్యాలీ ఇక్కడే పెట్టిస్తాను టూ థౌజండ్ ఏకర్లు అని చెప్పారు. ఇవన్నీ కూడా మనకు ప్రాపర్గా జరిగితే మన పిల్లలకి సుమారుగా యాభై వేల మందికి జాబ్స్ వస్తాయి. Food processing unit, genome valley, అదేవిధంగా చూసారంటే మీకు ఇవన్నీ కూడా వచ్చేసిందంటే మనకు మంచిగా మన పిల్లలకి జాబ్ వచ్చేదానికి చాలా ఆస్కారం ఉంటుంది. ఈరోజు కూడా కలెక్టర్తో కలిసి దీని గురించి నేను చర్చించి సుమారుగా వన్ అవర్ మాట్లాడేసి వచ్చాను. నాకు ఎలాంటి పర్సనల్ అజెండా లేదు, నా అజెండా అంతా జీడీ నెల్లూరుని మంచిగా డెవలప్ చేయాలనేదే నా అజెండా. సో కాబట్టి మీరు అందరూ కూడా కోఆపరేట్ చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈరోజు అన్నదాత సుఖీభవ పథకాన్ని మన ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకాశం జిల్లా దర్శి మండలంలో ప్రారంభించారు. ఆల్రెడీ జరుగుతుంది, బ్రహ్మాండంగా జరుగుతుంది. సో అందులో ఒక భాగంగా మనం కూడా కార్వేటి నగరం మండలంలో దీన్ని ప్రారంభిస్తున్నాము. రాష్ట్రంలో చూసారంటే సుమారుగా నలభై ఆరు వేల ఎనభై ఐదు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల చిల్లర I mean సుమారుగా చూసారంటే నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులు ఉన్నారు.